Oxyveg Cotton స్పెషల్లోని హైడ్రలైజ్డ్ పాలిమర్స్ టెక్నాలజీ ద్వారా ఆకుల మీద ఏర్పడ్డ యాంటీ ట్రాన్స్పరెంట్ పొర మొక్క వాతావరణంలోని తేమ శాతాన్ని బాగా గ్రహించేలా చేస్తుంది. ఆకు కింది భాగంలోని స్టొమాటాపై ప్రభావం చూపడం ద్వారా ఆకులోని తేమ ఆవిరి కాకుండా మొక్కలోని భాగాలు నీటిని బాగా నిక్షిప్తం చేసుకోవడం ద్వారా మొక్క 20 నుండి 25 రోజులు వర్షాభావం వల్ల ఏర్పడే ఒత్తిడులను, వాతావరణంలోని వేడిని, బలమైన గాలులను తట్టుకునే విధంగా చేసి Oxyveg Cotton Special పూత, పిందె మరియు అధిక కొమ్మలు అభివృద్ధికి దోహదం చేసి పచ్చని పంట పెరుగుదలకు, అధిక దిగుబడికి సహాయపడుతుంది. Oxyveg Cotton Special ఇది మీ పత్తి పంటను తెల్లదోమ, పేను పురుగుల నుంచి సమర్థవంతంగా కాపాడడమే కాకుండా ఇందులో ఉండే యాంటీఫీడెంట్ ప్రభావం వల్ల ఆకు ముడత రాదు, ఆకు క్వాలిటీ తగ్గదు మరియు అధిక దిగుబడికి సహాయపడుతుంది. YK Laboratories, organic ఎరువులు, అధిక దిగుబడులు.